So songs అయితే అల్టిమేట్ గా ఉన్నాయి. సో
ఇప్పుడు మనం ఆడబోయే ఆట పేరు ట్యూన్ పట్టు గెస్ కొట్టు. బిగ్ బాస్
అల్టిమేట్ గా ఉన్నాయి. అండ్ తను విష్ణుప్రియ డాన్స్ చేసిన తీరు కూడా మైండ్ బ్లోయింగ్ అనమాట. సో మైండ్ బ్లోయింగ్ అని నేను అంటున్నాను కాదులే కానీ సో బాగా డాన్స్ చేసింది. సో
ప్రియగానాలే కన్నె ప్రేమ దోచుకున్న శుభవేళ.
నాగార్జున కూడా నేనే స్టెప్లు మర్చిపోయాను బట్ నీకు బాగా గుర్తున్నాయి అని చెప్పేసి ప్రియ రాగాలి ఆ పాటకి సో అప్రిషియేషన్ అయితే చేశాడు.
విష్ణు, నే నాకే ఆ స్టెప్స్ మర్చిపోయాను, నువ్వు ఇంకా గుర్తుపెట్టుకునేస్తున్నావు.
ఎంటర్టైనింగ్ ప్రోమో ఇప్పుడు దాకా ఎవరన్నా చూడకపోతే మాత్రం చూడేయండి. ఘర్షణ నుంచి సాంగ్ చేశారు, చెలియా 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 అని.
ఏ పాట చెప్పురా నువ్వు నువ్వు చెప్పు. చెలియా చెలియా చెలియా.
అండ్ ఆ తర్వాత ప్రియ రాగాలే గుండెలో నా దోచుకున్న ఈ వేళ, ఇంకా
ప్రియగానాలే కన్నె ప్రేమ దోచుకున్న శుభవేళ.
విష్ణు నే
ఇంకేం సాంగ్స్, పిల్ల నువ్వు లేని జీవితం, మన గబ్బర్ సింగ్ రీ రిలీజ్ కి అయితే చెవులు పగిలిపోయినాయి మాకు ఈ సాంగ్ కి. అండ్
పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం.
గుచ్చి గుచ్చి చంపకే మేరే. సో సాంగ్స్ అయితే అల్టిమేట్ గా ఉన్నాయి. సో
Kantara team wins.
Bigg Boss లో లేడీస్ కి హౌస్ ఆటలో బాగా ఎక్కేసింది. సో వీళ్ళు ఏదైతే ఆ ప్లకార్డ్స్ పట్టుకొని సో సాంగ్ ఐడెంటిఫై చేస్తున్నారో సో వాటిని తీసుకొని వీళ్ళు ఎవరు ముందు స్టిక్ చేస్తారని చెప్పేసి పోటీ అయితే పడుతున్నారు. అండ్ ప్రేరణ యష్మి అయితే పోటీ పడ్డారు. ఆల్మోస్ట్ ఆ బోర్డును కూడా పడైపోయారు అనమాట. సో చాలా స్పోర్టివ్ గా ఆడుతున్నారు. అదేవిధంగా డాన్స్ పెర్ఫార్మెన్స్లు కానీ సో అల్టిమేట్ గా ఉన్నాయి. అండ్ నాకు తెలిసి one of the best entertaining promo అనమాట ఇప్పుడు దాకా బిగ్ బాస్ చరిత్రలో అనొచ్చు. సో ఎయిట్ లో ఎయిట్ లో మోస్ట్ ఎంటర్టైనింగ్ ప్రోమో ఏదైనా ఉందంటే ఇది మీ మస్ట్ వాచ్ అనమాట. సో ఖచ్చితంగా అయితే మీరు చూడండి. అండ్ ఫైనల్ గా యాజ్ యూజువల్ ఎలిమినేషన్ అనమాట. సేవ్ చేసుకుంటే ఎలిమినేట్ చేసుకుంటే పోవటమే. సో అలానే ఉంది. అండ్ ఈ రోజు ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనేది ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి సో కింద కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to click the bell icon. Thank you.